నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
శాయంపేట మండలం ఈరోజు శుక్రవారం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా భూపాలపల్లి నియోజకవర్గం శాయంపేట మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బుచ్చిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మన భారత రాజ్యాంగం అన్ని రాజ్యాంగాల్లోకెల్లా అతిపెద్ద రాజ్యాంగం అన్నారు. అంబేద్కర్ పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం పోరాడారని, ఆయన గొప్ప మానవతావాదని తెలిపారు. యువత రాజ్యాంగ నిర్మాతని ఆదర్శంగా తీసుకొని సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని సూచించారు.
రాజ్యాంగము రాసినటువంటి మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా అందరూ కూడా ఘన నివాళులు అర్పిస్తూ వర్ధంతి కార్యక్రమాలు నిర్వహిస్తూ వారిని ఆదర్శంగా తీసుకొని పేదలు, బడుగులు, బలహీన వర్గాల ప్రజలందరూ కూడా సమాంతరంగా ఈ యొక్క ఎదగాలనేటువంటి ఒక ఆలోచనతో వారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారంగానే ఆర్టికల్ 3 ప్రకారంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రజల కోరిక మేరకు, ప్రజల అభిప్రాయం మేరకు అదేవిధంగా నడుచుకోవాలి, విభజన చేయాలని కోరడంతో ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దళితులు, గిరిజనులు, బడుగులు, చాలామంది పేదలు ఇల్లు లేక, గూడు లేక, గూడలేక, నీడలేక అనేక మంది ప్రజలు ఉన్నారు. ఈరోజు మనము ప్రజాప్రతినిధులుగా ప్రభుత్వాలు కానీ వాళ్ళ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వారి యొక్క పేదలను సమాంతరంగా పైకి తీసుకుపోయే దిశలో ఉండాలని కోరుతూ ఈరోజు మనం ఇక్కడ ఉన్నటువంటి పేదలకు నేను కూడా ఈరోజు మాకు ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం నిన్న ప్రారంభించడం జరిగింది. ఇండ్లు కిరాయికుండి నిరుపేదలు, పూరి గుడిసెలు, పరదలేసుకొని ఉన్నటువంటి వాళ్లకు మొదటి ప్రాధాన్యతగా ఇచ్చి నియోజకవర్గంలో 3500 ఇండ్లను మళ్ళీ ఇదే వర్ధంతి వరకు 3500 ఇండ్లను గృహప్రవేశం చేయించి ఇంకా పేదలందరికీ రెండో విడతలో మరి మళ్ళీ 4000 ఇండ్లను ప్రతి సంవత్సరం 4000 ఇండ్లను తీసుకొచ్చి ఈరోజు 16,000 20,000 ఇండ్లని నియోజకవర్గంలో కట్టించే కార్యక్రమం కూడా మరి నేను తీసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం 4.5 లక్షల ఇండ్లను కూడా ఈ ప్రభుత్వము కట్టించడమే కాకుండా రేపు ఈ శాయంపేటలో కూడా మనము రాబోయేటువంటి రోజుల్లో పేదలకు ఈ మండలంలో భూపాలపల్లి నియోజకవర్గంలో పేదలందరికీ ఇండ్లు కట్టించే కార్యక్రమం కూడా తీసుకుంటాం. అదేవిధంగా ఈరోజు మా మిత్రులు కోరినట్టుగా అంబేద్కర్ స్థలంలో అంబేద్కర్ భవనము నిర్మాణము ఈ శాయంపేట మండలం, అదేవిధంగా శాయంపేట గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉపయోగపడే విధంగా నేను తప్పకుండా ఆడ భవన నిర్మాణం కూడా అతి త్వరలో నిధులు రాగానే తప్పకుండా శంకుస్థాపన కూడా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.